న్యూస్ అకౌంట్లోకి డబ్బులు రైతు బిడ్డలకి మన ఛానల్లో అన్ని వివరాలు చూడండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. తెలంగాణ రైతులకు శుభవార్త. సీఎం రేవంత్ రెడ్డి రైతు భరోసా పథకానికి మరిన్ని నిధులు కేటాయించారు. మార్చి ముప్పై ఒకటి లోపు తొంభై రైతుల ఖాతాల్లో పన్నెండు వేలు రూపాయలు జమ చేస్తామని తెలిపారు. ముఖ్యంగా ఐదు ఎకరాల లోపు భూమి కలిగిన రైతులకు ఈ పథకం పెద్ద సహాయంగా మారనుంది. ఇప్పటి వరకు మూడు ఎకరాల లోపు భూమి ఉన్న అర్హులైన రైతుల ఖాతాల్లోనే డబ్బులు జమ చేసిన ప్రభుత్వం త్వరలో మిగిలిన వారికి కూడా అందించనుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన Rhythu_bandhu పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పేరిట కొనసాగిస్తోంది. రైతు బంధులో ఎకరానికి పదివేలు రూపాయలు ఇస్తుండగా కాంగ్రెస్ ప్రభుత్వం మరో రెండు వేలు రూపాయలు పెంచి ఏటా పన్నెండు వేలు రూపాయలు చొప్పున అందిస్తోంది. అంతేకాక భూమి లేని వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద పన్నెండు వేలు రూపాయలు అందజేస్తున్నారు. అయితే రైతు భరోసా డబ్బులు చాలా మందికి అందలేదనే వాదనలు వస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరో కీలక ప్రకటన చేశారు. ఇప్పటికే ఐదు వేలు రూపాయలు కోట్లు విడుదల చేశామని, త్వరలోనే మరిన్ని నాలుగు వేలు రూపాయలు కోట్లు కేటాయిస్తామని వెల్లడించారు. సబ్స్క్రైబ్ చేశారా మరి?